Hello guys, welcome back to another video. ఈ వీడియోలో వచ్చేసి మనం అయితే ఇంటర్లింక్ కొత్త ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేసింది కదా, టాప్ ఏఐ మోడల్ అని. ఈ ఈవెంట్ అసలు ఎందుకు చేసింది, మళ్ళీ ఇంకో మెయిన్ పాయింట్ వచ్చేసి ఈ ఈవెంట్ కొన్ని రివార్డ్స్ అనేవి ఇస్తున్నారు కదా, ఆ రివార్డ్స్ గెలుచుకోవడానికి పాయింట్స్ ఎలా సంపాదించాలి. ఒక మనకి నార్మల్గా రెఫరల్ చేసినందుకు దాంట్లో టెన్ పాయింట్స్ అనేవి వస్తాయి. ఈ టెన్ పాయింట్స్ని హండ్రెడ్ పాయింట్స్కి ఎలా కన్వర్ట్ చేసుకోవాలో ఈ వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అది ఎక్స్ప్లెయిన్ చేసే ముందు అసలు ఈవెంట్ ఎందుకు చేస్తున్నారు, ఈవెంట్ మనకి పార్టిసిపేట్ చేస్తాం వల్ల రివార్డ్స్ ఏం వస్తాయి, ఆ రివార్డ్స్ ఏమైందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's start the video. First వచ్చేసి ఈ ఇంటర్లింక్ టాప్ ఏఐ ఈవెంట్ ఎందుకు చేస్తున్నారు. ఈ ఈవెంట్ జరగడానికి ముఖ్య కారణం వచ్చేసి వరల్డ్ వైడ్గా ఈ ఇంటర్లింక్ కంపెనీ అనేది టాప్ ఫిఫ్టీ వన్ ఏఐ మోడల్గా ర్యాంక్ అనేది వచ్చింది. అందుకోసమని ఇంటర్లింక్ కంపెనీని ఈ అచీవ్మెంట్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం Interlink top A I model event అనేది కండక్ట్ చేస్తుంది. దీనివల్ల యూజ్ ఏంది యూజర్స్కి, దీనివల్ల యూజర్స్ వచ్చేసి యూజర్స్కి యూజ్ ఏంటంటే దీనివల్ల కొన్ని రివార్డ్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అందులో రివార్డ్స్ వచ్చేసి ఆ రివార్డ్స్ నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ ర్యాంక్ ఎవరు ఇచ్చారు, ఈ top top fifty one rank ఇచ్చారు అంటున్నావు కదా, ఈ రా ఫిఫ్టీ వన్ ర్యాంక్ అనేది ఎవరు ఇచ్చారు? ఈ ఫిఫ్టీ వన్ ర్యాంక్ అనేది ఎవరు ఇచ్చారంటే ఎన్ఐఎస్టి. ఎన్ఐఎస్టి అంటే ఏందో కాదు, National Institute of Standards and Technology. ఇది ఒక యుఎస్ డిపార్ట్మెంట్. ఈ యుఎస్ డిపార్ట్మెంట్ ఈ ఎన్ఐఎస్టి ఏదైతే ఉందో ఇదేం చేసిందంటే సైబర్ సెక్యూరిటీ, మళ్ళీ ఇంకా ఏఐ మోడల్స్ వీటన్నిటికి ఒక set of guidelines and rules అనేది స్టాండర్డ్స్ అనేది సెట్ చేసింది. టాప్ ఏ అయితే A I plus cyber security companies ఏవైతే ఉన్నాయో వాటికి ర్యాంక్స్ అనేది ఇచ్చి ర్యాంక్స్ ఇచ్చేసి ఒక సెట్ ఆఫ్ గైడ్ లైన్స్ అన్ని మా స్టాండర్డ్స్ అనేది సెట్ చేసిద్ది. అసలు ఎన్ఐఎస్టి వాళ్ళ యూజ్ ఏంటంటే చెప్పాను కదా, ఒక కంపెనీ ఏఐ మోడల్ని ఒకటి ఇంట్రడ్యూస్ చేసింది అనుకో, ఏఐ మోడల్ కానీ అది సైబర్ సెక్యూరిటీ కానీ ఏదైనా ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ అనేది ఒక ఏఐ మోడల్ కానీ సైబర్ సెక్యూరిటీ ఏదన్నా ప్రోడక్ట్ కానీ ఇంట్రడ్యూస్ చేస్తే ఫస్ట్ దాన్ని ఎన్ఐఎస్టి వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసి దానికి ఒక స్టాండర్డ్స్ అండ్ రూల్స్ రెగ్యులేషన్స్ అనేది సెట్ చేస్తారు. సెట్ చేసి మార్కెట్లోకి రిలీజ్ చేస్తారు. ఈ ఎన్ఐఎస్టి ఇంటర్లింక్కి టాప్ ఫిఫ్టీ వన్ ఏఐ మోడల్గా ర్యాంక్ అనేది ఇచ్చింది. అందులో ఈ top fifty one A I rank మోడల్లో ఏదో ఫిఫ్టీ వన్నే కదా అనుకోవచ్చు. ఈ టాప్ ఫిఫ్టీ వన్లో కూడా పెద్ద పెద్ద కంపెనీ యాపిల్, శాంసంగ్, మైక్రోసాఫ్ట్, ఇంకా ఇలా పెద్ద పెద్ద కంపెనీసే ఉన్నాయి ఈ టాప్ ఫిఫ్టీ వన్లో కూడా. ఈ ఇది ఒక బిగ్ అచీవ్మెంట్ అని అనుకోవచ్చు. ఇప్పుడు ఈవెంట్కి ఎలా పార్టిసిపేట్ చేయాలి, చాలా మందికి వచ్చే డౌట్స్ అది. ఫస్ట్ ఈవెంట్ ఎలా పార్టిసిపేట్ చేయాలో నేనైతే మీకు చూపిస్తారండి. ఈ ఈవెంట్లో మీరు పార్టిసిపేట్ చేస్తానికి ఫస్ట్ వచ్చేసి మీ ఇంటర్లింక్ యాప్ ఓపెన్ చేసి అందులో మనకి పైన కనపడేది top fifty one A I model event అని, దాని మీద క్లిక్ చేస్తే మీ సైన్ ఇంటర్లింక్ ఐడితో సైన్ ఇన్ అడిగింది. సైన్ ఇన్ కొట్టేస్తే మీ ఈ ఈవెంట్లో అనేది మీరు అనేది పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ పార్టిసిపేట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ రివార్డ్స్ ఏమేమి ఇస్తున్నారు వీళ్ళు, ఫస్ట్ వీళ్ళు రివార్డ్స్ ఏమేమి ఇస్తున్నారు చూద్దాం.
ఇప్పుడు రివార్డ్స్ విషయానికి వస్తే వీళ్ళు ఏ ఏ రివార్డ్స్ ఇస్తున్నారు ఇప్పుడు మీకు చూపిస్తాను, స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈవెంట్ వచ్చేసి top fifty one best A I model world వైడ్గా వీళ్ళకైతే అచీవ్మెంట్ వచ్చింది కాబట్టి దాన్ని సెలబ్రేట్ చేయడం కోసం ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈవెంట్ వచ్చేసి వన్ మంత్ ఉండిద్ది. ఈవెంట్ వచ్చేసి ట్వంటీ నైన్త్ జనవరి నుంచి ట్వంటీ ఎయిత్ ఫెబ్ వరకు. వీళ్ళు ఇప్పుడు రివార్డ్స్ అనేది రెండు విధాలుగా ఇస్తున్నారు. ఒకటి లీడర్ బోర్డ్ ద్వారా ఇస్తున్నారు, ఇంకోటి పూల్స్. ఒక ఫైవ్ పూల్స్ అనేది ఒక వీళ్ళైతే యాడ్ చేశారు. ఈ లీడర్ బోర్డు లీడర్ బోర్డులో టాప్ హండ్రెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి రివార్డ్స్ వేరేలాగా ఉండిద్ది. మళ్ళీ ఈ ఐదు పూల్ రివార్డ్స్ అనేది యాడ్ చేశారు కదా, ఈ ఫైవ్ పూల్ రివార్డ్స్లో కూడా ఈ యాడ్ రివార్డ్స్ అనేది ఇస్తారు. ఫస్ట్ ఈ లీడర్ బోర్డులో రివార్డ్స్ ఏమేమి ఇస్తున్నారో చూద్దాం. ఫస్ట్ ఈ లీడర్ బోర్డులో రివార్డ్స్ ఏమేమి ఇస్తున్నారంటే టాప్ వన్ టాప్ వన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి Dubai trip, luxury Dubai trip అనేది వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. అందులో రూము, ఫ్లైట్ టికెట్స్ మొత్తం వీళ్ళే చూసుకుంటారు. దా లేకపోతే లేదు మా దుబాయ్ ట్రిప్ వద్దు అనుకుంటే టెన్ థౌజండ్ డాలర్స్ అనేది వీళ్ళైతే ప్రైజ్గా ఇస్తున్నారు క్యాష్. అలాగే టాప్ సెకండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి యాపిల్ కాంబో, ఒక ఐఫోన్, ఒక ఎయిర్పాడ్స్ ప్లస్ అంతేకాకుండా మూడు వేల డాలర్లు క్యాష్ ప్రైజ్ కూడా ఇస్తున్నారు. లేదు ఇవన్నీ ఏమొద్దు అనుకుంటే ఒకే అమౌంట్లో four thousand five hundred dollars అనేది మీకు అనేది క్యాష్ రూపంలో ఇస్తారు. అలాగే టాప్ త్రీ టాప్ త్రీ ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి శాంసంగ్ ఫ్లాగ్షిప్ కాంబో, అంటే జెడ్ ఫోల్డ్, జెడ్ ఫ్లిప్, ఇవి ఈ ఫోన్లు ఉన్నాయి కదా అవి, ప్లస్ ఒక వాచ్, శాంసంగ్ గ్యాలక్సీ వాచ్ ఉంటుంది కదా ఆ వాచ్ ప్లస్ బడ్స్, ఇవనేది గిఫ్ట్గా ఇవ్వతున్నారు, గిఫ్ట్గా ఇస్తున్నారు. లేదు నాకు కూడా ఏమొద్దు మాకు డబ్బులుగా కావాలనుకుంటే డబ్బులు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. డబ్బులు ఎంత ఇస్తున్నారంటే వీళ్ళు టూ థౌజండ్ డాలర్స్ అనేది క్యాష్గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా టాప్ ఫోర్ టు టెన్ ఎవరైతే ఉంటారో ఆ ఫోర్ టు టెన్ వచ్చిన వాళ్ళకి ఫోర్టీన్ హండ్రెడ్ డాలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఫోర్టీన్ హండ్రెడ్ డాలర్స్ వచ్చేసి ఒక్కొక్కరికి ఫోర్టీన్ హండ్రెడ్ డాలర్స్ కదా, ఈ ఫోర్టీన్ హండ్రెడ్ డాలర్స్ని ఈ సిక్స్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమానంగా పంచుతారు. అంటే ఒక్కొక్కరికి వచ్చేసి టూ హండ్రెడ్ డాలర్స్ అనేది వస్తుంది. అలాగే లెవెన్ టు థర్టీ, ఈ లెవెన్ టు థర్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికి కలిపి రెండు వేల డాలర్లు. ఈ రెండు వేల డాలర్లు అంటే ఒక్కొక్కరికి వచ్చేసి వంద డాలర్లు అనేవి వస్తాయి. అలాగే థర్టీ వన్ టు, ఇక్కడ తప్పు ఉన్నట్టుంది, లెవెన్ టు థర్టీ కాదు ఇది, ఇక్కడ thirty one to సిక్స్టీ. ఈ థర్టీ వన్ టు సిక్స్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిపి two thousand dollars. Two thousand dollars అంటే ఒక్కొక్కరు వచ్చేసి ఫిఫ్టీ డాలర్స్ అనేది వచ్చేసింది. అలాగే సిక్స్టీ వన్ టు హండ్రెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక్కొక్కరికి వచ్చేసి ఇరవై ఐదు డాలర్లు క్యాష్ ప్రైజ్గా ఇస్తున్నారు. ఇందులో ఈ రివార్డ్స్ ఈ లీడర్ బోర్డులు ఏదైతే ఉన్నారో ఈ ఈ లీడర్ బోర్డులో రివార్డ్స్ అనేవి గెలుచుకోవడం చాలా కష్టం. అందుకని మీరు ఏం చేస్తారంటే నేను చెప్పింది ఈ లీడర్ బోర్డులో రివార్డ్స్ గెలవడం చాలా కష్టం కాబట్టి మీరు వచ్చేసి ఈ పూల్ పూల్ రివార్డ్స్ ఉన్నాయి కదా, ఈ పూల్ రివార్డ్స్లో పార్టిసిపేట్ చేయడానికి మీరు ట్రై చేయండి. ఈ పూల్ రివార్డ్స్లో పార్టిసిపేట్ చేస్తానికి మీకు మినిమం వచ్చేసి టూ హండ్రెడ్ పాయింట్స్ అనేది కావాలి. టూ హండ్రెడ్ పాయింట్స్ అనేవి కావాలి. ఈ టూ హండ్రెడ్ పాయింట్స్ ఎలా సంపాదించడం ఎలా, కంగారు పడకండి, నేనున్నాక నేను చెబుతా. ఈ టూ హండ్రెడ్ పాయింట్స్ అనేది మీకు నార్మల్గా ఎవరైతే రెఫర్ చేద్దాం అనుకున్నారో ఆ రెఫర్ చేసే వాళ్ళ యాప్లో ఈ ఈవెంట్ ఓపెన్ చేసి ఈవెంట్లో మీ రెఫరల్ కోడ్ అనేది ఎక్కడ కొట్టండి. మీ రెఫరల్ కోడ్ అనేది ఎక్కడ కొట్టారనుకోండి, వాళ్ళకి టెన్ పాయింట్స్ వస్తాయి, మీకు టెన్ పాయింట్స్ వస్తాయి. మొత్తం వచ్చి ట్వంటీ పాయింట్స్, సారీ వాళ్ళకి ట్వంటీ పాయింట్స్ వస్తాయి, మీకు ట్వంటీ పాయింట్స్ వస్తాయి. నా ఐడి అయితే వచ్చేసి five nine seven four six one. ఈ five nine seven four six one ఇది నా ఇంటర్లింక్ ఐడి. నా ఇంటర్లింక్ ఐడి కానీ మీరు కానీ కొడితే మీకు ఇరవై పాయింట్లు వస్తాయి, నాకు ఇరవై పాయింట్లు వస్తాయి. అలాగే డైలీ వీళ్ళు content, daily sharing social media ద్వారా కూడా మనం ఇది పాయింట్స్ అనేవి గెలుచుకోవచ్చు. ఈ సోషల్ మీడియాల ద్వారా వీళ్ళది X account, Interlink the official X account ఏదైతే ఉందో అందులో దాన్ని ఫాలో చేసి లైక్ కామెంట్ లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేస్తే ఫైవ్ పాయింట్స్ అనేది వస్తాయి. మళ్ళీ ఫేస్బుక్లో కూడా ఫేస్బుక్లో కూడా ఫాలో లైక్ షేర్ కొట్టి కామెంట్ కొడితే అందులో ఫైవ్ పాయింట్స్. అలాగే ఫేస్బుక్ని కా ఫాలో కొట్టి ఇంటర్లింక్ పేజ్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో కొట్టి లైక్ కొడితే దానికి five points. Total fifteen points ఉన్నాయి కదా, ఈ ఫిఫ్టీన్ ప్లస్ అదొక ట్వంటీ ఎంత thirty five, total thirty five points. Thirty five points కదా మనకు కావాల్సింది ఎంత, ఫస్ట్ దీంట్లో వచ్చేసి టూ హండ్రెడ్ పాయింట్స్ కావాలి. Two hundred points two hundred points కావాలి మనకి. ఇప్పటికే థర్టీ ఫైవ్ పాయింట్స్ వచ్చింది. ఇప్పుడు ఈ remaining points one sixty five points ఎలా క్లెయిమ్ చేయాలో నేను చెబుతా. ఇక్కడ మనకి ఉంది చూడండి, బై యాప్ రెఫర్. ఈ చాలామంది మీకు చెప్పుంటారో లేదో తెలీదు, మామూలుగా ఈ ఇంటర్లింక్ ఈవెంట్ది ఉంది కదా, ఈ ఏఐ మోడల్ ఈవెంట్లో రెఫర్ చేసేదానికన్నా మీకు నార్మల్గా ఇంటర్లింక్ యాప్ని రెఫర్ చేయడం వల్ల హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి.
ఈ ఈవెంట్లో మీరు రిఫరల్ కోడ్ కొట్టి సబ్మిట్ చేస్తే మీకు ట్వంటీ పాయింట్స్ అనేది వస్తాయి. అదే మీరు ఒక కొత్త యూజర్ని ఇంటర్లింక్లో జాయిన్ చేసినందుకు హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి. అలా ఎంతమందిని యూజర్ కొత్త యూజర్స్ని మీరు జాయిన్ చేస్తే అన్ని హండ్రెడ్ పాయింట్స్. అలాగే వాళ్ళు ఇంకా కొంతమందిని జాయిన్ చేశారు అనుకో, వాళ్ళ నుంచి ఒక ఫిఫ్టీ పాయింట్స్ అనేది వస్తాయి. ఇక్కడ మీకు డబుల్ ధమాకా లాగా వచ్చింది. ఏంటంటే ఇక్కడ మీరు జాయిన్ చేసినందుకు హండ్రెడ్ పాయింట్స్, మళ్ళీ ఇంటర్లింక్లో జాయిన్ చేసినందుకు ఇంటర్లింక్ ఐటీఎల్జీ కాయిన్స్ అనేవి వస్తాయి. ఆ five five hundred I T L G coins వస్తాయి. Five hundred I T L G coins plus ఈ హండ్రెడ్ పాయింట్స్. అలాగే వాళ్ళు ఇంకోళ్ళు మీరు రెఫర్ చేసిన వాళ్ళు ఇంకోళ్ళని రెఫర్ చేశారనుకో, అలా టూ ఫిఫ్టీ కాయిన్స్, అక్కడ టూ ఫిఫ్టీ కాయిన్స్, అక్కడ ఫిఫ్టీ పాయింట్స్, అలా మీకు డబల్ ధమాకా లాగా పాయింట్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, మీకు పది రోజు ఎట్లేదన్నా కానీ టూ హండ్రెడ్ పాయింట్స్ నెలలోపు టూ హండ్రెడ్ పాయింట్స్ అనేది కన్ఫామ్గా అయిపోతాయి. ఈ టూ హండ్రెడ్ పాయింట్స్లో మామూలు ర్యాండమ్గా తీస్తారంటే ర్యాండమ్గా కాదు, ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎంతమంది అయితే ఈ పాయింట్స్ అనేది సంపాదించారో ఈ పాయింట్స్ సంపాదించిన వాళ్ళందరికీ ఈ రివార్డ్స్ అనేది వస్తాయి. ఫస్ట్ ఈ రివార్డ్స్ ఏమున్నాయి ఇందులో, ఈ బాక్స్లో ఏమేమి రివార్డ్స్ ఉన్నాయి, ఈ బాక్స్లో ఏమేమి రివార్డ్స్ ఉన్నాయి అంటే క్యూహాంగ్ టికెట్. ఈ క్యూహాంగ్ టికెట్ అనేది మనకి క్యూహాంగ్ టికెట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఇంటర్లింక్ యాప్లోనే మార్కెట్ ప్లేస్లో స్పిన్ వీల్ అనేది ఒక గేమ్ ఉండేది కదా, ఆ స్పిన్ వీల్ గేమ్కి టికెట్స్ అనేది ఇవి. అందులో మనకి ఐటీఎల్జీ కాయిన్స్ అలాగే యూఎస్డిటీ ప్రైజెస్ కూడా వస్తాయి. యూఎస్డిటీ ప్రైజ్ అది రావలేంది, ఎంత ట్రై చేసినా కానీ ఆ బార్ ఆడితే మామూలు ఒకవేళ మీకు సర్కిల్ మామూలు స్పిన్ చేసినా వచ్చిద్దన్నా కానీ అక్కడి నుంచి జంప్ అయ్యి మళ్ళీ వేరే కాయిన్స్కి వస్తాయి, కానీ యూఎస్డిటీ మాత్రం కానీ అస్సలు రాదు దాంట్లో. అలాంటిది క్యూహాంగ్ టికెట్లు అనేది ఒకటి, ఒక క్యూహాంగ్ టికెట్, రెండు క్యూహాంగ్ టికెట్, మీరు మూడు క్యూహాంగ్ టికెట్, ఐదు ఐదు క్యూహాంగ్ టికెట్లు అని ఇస్తున్నారు. అలాగే ఇంటర్లింక్ వర్చువల్ వీసా కార్డ్, ఇప్పుడు అంబాసిడర్లకే కాదు, ఇప్పుడు మీరు అంబాసిడర్ కాకపోయినా కానీ వీసా కార్డ్ గెలుచుకునే అవకాశం అనేది మీకైతే ఉంది. ఇప్పుడు ఇక్కడ మీ ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ, ఇంటర్లింక్ వీసా కార్డ్ అనేది గెలుచుకోవడానికి ఇక్కడ మీకు ఛాన్సెస్ ఏంది చాలా తక్కువ. అందుకే నేను ఫస్ట్ నుంచి చెబుతున్నా అంబాసిడర్ అవ్వండి, మీకు చాలా యూజెస్ అనేవి ఉంటాయి చెబుతూనే ఉన్నా. మీరు ఫ్యూచర్లో ఏ కొత్త ఈవెంట్ తీసుకొచ్చినాక ఫస్ట్గా అంబాసిడర్ ఫస్ట్ ప్రయారిటీ అనేది అంబాసిడర్కి అదే ఉండిద్ది. ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి అంబాసిడర్స్కే ఉండిద్ది. కాబట్టి మీరు ఇప్పటికైనా అంబాసిడర్ అవటానికి ట్రై చేయండి. మీరు మీకు అసలు ఎట్ట చేయాలో తెలియదు, వాళ్ళకి మార్క్స్ ఎలా ఇస్తారో తెలియదు, కంటెంట్ ఎలా పోస్ట్ చేయాలో తెలియదు అనుకుంటే నా Telegram Channel నేను కామెంట్ సెక్షన్ ఇంకా డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు జాయిన్ అవ్వండి. మీకు పిన్ టు పిన్ నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చే పోస్ట్ చేయాలి, అసలు ప్రొఫైల్ ఎలా సెట్ చేసుకోవాలి, మార్క్స్ ఎలా గెయిన్ చేయాలి, కంటెంట్ ఎలా పోస్ట్ చేయాలి, ఏ రోజు ఏ కంటెంట్ పోస్ట్ చేయాలో మొత్తం నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కూడా మామూలు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మెసేజ్ లాగా కాదు, మెసేజ్లు పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసేస్తా అంటే కాదు, మెసేజ్ లాగా మీకు డైరెక్ట్ వీడియో అసలు కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఆ రోజు కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి నేనే వీడియో తీసి పంపేస్తాను.
దాన్ని బట్టి మీరు అనేది కంటెంట్ అనేది క్రియేట్ చేసి పోస్ట్ చేయొచ్చు. కాబట్టి అంబాసిడర్ అవటానికి ట్రై చేయండి. అంబాసిడర్ మీరు అవటానికి నా Telegram Channel లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు అంబాసిడర్గా అప్లై చేయడానికి ఫామ్ ఉండిద్ది. ఆ ఫామ్లో మీరు ఎవరి ద్వారా అంబాసిడర్ అవటం అవ్వాలనుకుంటున్నారని మామూలు ఆ ఫామ్లో అడిగిద్ది కదా, అక్కడ నా ఐడియా ఉంది. నా ఐడి వచ్చేసి స్క్రీన్ మీద మీకు ప్రొవైడ్ చేస్తాను. స్క్రీన్ మీద ఇంకా డిస్క్రిప్షన్ కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. నా ఐడి వచ్చేసి five nine seven four six one. మీరు తప్పు కొట్టమాకండి, తప్పు కొడితే మళ్ళీ మీకు యూజ్ ఉండదు, నాకు యూజ్ ఉండదు. కాబట్టి ఐడి అనేది జాగ్రత్తగా కొట్టండి. నా ఐడి వచ్చేది five nine seven four six one. మీరు ఈ వాయిస్లో కూడా అర్థం కాకపోతే నేను స్క్రీన్ మీద ఇంకా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, దాన్ని బట్టి మీరు ఐడి అనేది కొట్టండి. ఇక్కడ వీసా వర్చువల్ కార్డు ఒకటి వస్తున్నారు కదా, అలాగే హెచ్సిఎస్ స్కోర్. ఈ హెచ్సిఎస్ స్కోర్ ఎందుకు ఉపయోగపడిద్దండి? ఈ హెచ్సిఎస్ స్కోర్ అనేది మన మనం మైన్ చేసిన ఈ ఐటీఎల్జీ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో హెచ్సిఎస్ స్కోర్ బట్టి మీకు IT ఎన్ని ఐటీఎల్జీ కాయిన్స్ అయితే ఉన్నాయో ఆ ఐటీఎల్జీ కాయిన్స్ అనేవి వెరిఫై అవుతాయి. ఎన్ని ఐటీఎల్జీ కాయిన్స్ అయితే ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతం మీ వ్యాలెట్లో ఎన్ని ఐటీఎల్జీ కాయిన్స్ అయితే ఉన్నాయో అది ఇంటూ మీ హెచ్సిఎస్ స్కోర్ ఎంత అయితే ఉందో దాన్ని బట్టి మీకు ఎన్ని వెరిఫైడ్ ఐటీఎల్జీ కాయిన్స్ వస్తాయి అనేది మీకు ఒక వాల్యూ అనేది వచ్చింది. మీరు నార్మల్గా ఇప్పుడున్న ఐటీఎల్జీ కాయిన్స్ అనేది యూజ్ చేసుకోలేరు. ఈ ఐటీఎల్జీ కాయిన్స్ని ఏ అయితే వెరిఫై అవుతాయో ఆ ఐటీఎల్జీ కాయిన్స్ని మీరు యూజ్ చేసుకోగలరు. అలా మనకి ఏట zero point two one into ఒకటి, జీరో పాయింట్ టూ ఒకటి, జీరో పాయింట్ జీరో ఫైవ్ ఒకటి, అలా జీరో పాయింట్ వన్ ఒకటి, ఇలా హెచ్సిఎస్ స్కోర్ అనేది వీళ్ళు ఇస్తున్నారు ర్యాండమ్గా. వీళ్ళు ర్యాండమ్గా అనేది మీకు ఈ ప్రైజెస్ అని ఇస్తారు. అది అందరికీ రావా అంటే అందరికీ వస్తాయి. ఎంతమంది అయితే దీంట్లో పాయింట్స్ సంపాదించి ఈ పూల్లోకి అయితే వస్తారో వాళ్ళందరికీ దీనికి స్పెషల్గా పార్టిసిపేట్ చేసేది ఏమి ఉండదు. డైరెక్ట్గా మీరు చేసిన స్కోర్ అనేది డైరెక్ట్గా ఎవాల్యుయేట్ అయిపోయి దీంట్లో యాడ్ అయిపోతారు మీరు. అలాగే నెక్స్ట్ బాక్స్, నెక్స్ట్ బాక్స్లో ఏముంది, నెక్స్ట్ బాక్స్లో కూడా సేమ్, కాకపోతే వాల్యూ ఈ టికెట్స్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. ఇందాక అక్కడ మనకి ఒకటి రెండు మూడు ఐదు ఎలా ఇచ్చారో ఇక్కడ మూడు ఐదు పది పన్నెండు. అలాగే వీసా కార్డు కూడా సేమ్, హెచ్సిఎస్ స్కోర్ కూడా కొంచెం పెరిగిద్ది. మళ్ళీ దీంట్లో దీంట్లో వచ్చేసి థర్డ్ ప్రైజ్ ఫుల్ బాక్స్లో ఏదైతే ఉందో దీంట్లో కూడా ఈ క్యూహాంగ్ టికెట్ ప్రైజ్ అని ఈ క్యూహాంగ్ టికెట్స్ అనేది లిమిట్ పెంచాడు. అలాగే వీసా కార్డు నార్మల్గా ఒకటి, వీసా కార్డు ఒకటి వచ్చింది. అలాగే హెచ్సిఎస్ స్కోర్ కూడా పెంచాడు. మళ్ళీ ఎక్స్ట్రాగా దీంట్లో యూఎస్డిటీ అనేది పెంచాడు. Two dollars two dollars U S D T అనేది మీకు అనేది వచ్చింది. దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి మీకు ఎన్ని పాయింట్లు కావాలి? ఐదు వేల పాయింట్స్ అనేది కావాలి. దీంట్లో ఐదు వేల పాయింట్స్ నుంచి ఇరవై వేల పాయింట్స్ లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఈ వాళ్ళందరూ ఈ ప్రైజెస్కి అనేది ఎలిజిబుల్ అవుతారు. అలాగే ట్వంటీ థౌజండ్ పాయింట్స్ నుంచి వన్ ల్యాక్ పాయింట్స్, ఈ ట్వంటీ థౌజండ్ పాయింట్స్ నుంచి వన్ ల్యాక్ పాయింట్స్ లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి plus Visa card, H C S score ఉంది కదా, ఈ స్కోర్తో పాటు యూఎస్డిటీ అనేది ప్రైజెస్ పెరుగుతాయి. అలాగే వన్ ల్యాక్ వన్ ల్యాక్ అంతకన్నా ఎక్కువైతే ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళకి ఇది. దీంట్లో కూడా యూఎస్డిటీ ప్రైజెస్ అనేది ఎక్కువ ఉంది. ఎలా అయితే మీకు రివార్డ్స్ అనేది వస్తాయి. మీకు ఎలా చేయాలి చెప్పాను కదా, పాయింట్స్ అనేది ఎలా పెంచుకోవాలి చెప్పా. ఈ పాయింట్స్ అనేది హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి నార్మల్గా మనీ ఇన్ యాప్. ఈ ఇంటర్లింక్ యాప్ని ఎవరైతే రెఫరల్గా ఎవరైతే రెఫర్ చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పాయింట్స్ అనేవి వస్తాయి. ఆ హండ్రెడ్ పాయింట్స్ అనేది మీకు ఈ ఫస్ట్ బాక్స్ ఏదైతే ఉందో మినిమం టూ హండ్రెడ్ పాయింట్స్ ఉంటుంది కదా, ఈ టూ హండ్రెడ్ పాయింట్స్కి మీరు ఎలిజిబుల్ అవుతారు.
So guys, this is the video for today. మీరు ఎక్కడ దాకా ఈ వీడియోని చూసినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టుకోండి. Boost is the secret of my energy అన్నట్టు, like is the secret of my channel అన్నట్టు చెప్పుకుంటాను నేను. సో ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఇంకా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే మీకు crypto గురించి కానీ, స్టాక్ మార్కెట్ గురించి కానీ, లేకపోతే ఇంటర్లింక్ ప్రాజెక్ట్ గురించి కానీ మరిన్ని ఇన్ఫర్మేషన్ కానీ మీకు కావాలనుకుంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ కొట్టి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మీకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ ఈ కామెంట్ రూపంలో మీకు ఏ డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. మీరు ఏ కామెంట్ పెట్టినా కానీ నేనైతే రిప్లై ఇస్తాను. So this is the video for today. Thank you.